హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. కొత్త మిర్చి వస్తుంది, వాటి రేట్లు అవుతున్నాయి. ఆ కొత్త మిర్చి లాట్లకు అడిగేసరికి లైవ్ పెట్టడం లేట్ అవుతుంది అనే విషయాన్ని గమనించండి. రోజు రోజుకి ఎందుకు లేట్ అవుతుందని మీరు అనుకోవచ్చు. కొత్త మిర్చి లాట్ల దగ్గరికి వెళ్తున్నాను కాబట్టి లేట్ అవుతుంది. అవి కూడా వీడియో తీసుకోవాలి, మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, గమనించండి. ఈరోజు తేదీ నవంబర్ సారీ డిసెంబర్ మూడవ తారీఖు మంగళవారం. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి ఎన్ని లాట్లు వచ్చినాయి, కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, ఓవరాల్ ఈరోజు మార్కెట్లో లైవ్లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లైవ్ చాట్ చేసి నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ లైవ్ మీ అందరు నచ్చితే మాత్రం ఒకసారి లైక్ వేసుకోండి ప్లీజ్. అదిగో అక్కడ ఉంది కొత్త మిర్చి అండి. మీకు క్వాలిటీ, కలరు, సైజ్ చూపిస్తా. తర్వాత వీడియో కూడా తీస్తాను మీరు ఎంత కొనుగోలు అని అనేది కొత్త మిర్చి. మీ యొక్క సందేహాలు, సలహా లైవ్ చాట్ చేయండి. My life journey. Hi అండి. తాలు కొత్త బాగుంది. నిన్న నిన్న వచ్చిన కాయ కంటే కూడా ఇవాళ వచ్చినాయి ఇంకా బాగున్నాయి. తేజ అనేది కొత్తవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు బత్తాలు మంచి. కానీ కానీ ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి రెండు లాట్లు వచ్చినాయండి కొత్తవి అనేది. రెండు కూడా ఏరియా లెవెల్లో ఉన్నాయి. రెండు లాట్లు వచ్చేసి ఏ రెండు లాట్లు ఏది బాగోయిద్దో రేటుకి చూద్దాం మనం ఖమ్మంలో. ఇప్పుడు మనం చూపించిన లాటు బాగానే ఉంది, ఇంకో లాట్ రెండు సేమ్ బాగానే ఉన్నాయి. ప్రస్తుతం ఏసీ శాంపిల్స్ నూట యాభై వరకు ఉంటాయి మొత్తం కూడా ఈ ఏరియాలో. అటు సైడ్ ఒక వంద వేసుకున్నా కూడా రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై మూడు వందల దాకా ఉంటాయిలేండి. తుమ్మేపల్లి వెంకటేశ్వరరావు అన్న, చిల్లీ రేట్ పెరుగుతుందా లేదా? ఏసీకి పెరగవచ్చు బ్రదర్. కొత్త కొత్త సారీ సారీ ఏసీ మిర్చికి కాదు, కొత్త మిర్చికి. కొత్త మిర్చికి ప్రస్తుతం నిన్న పదమూడు వేల యాభై ఒక్క రూపాయి అయింది. ఏసీ మిర్చి రేటు పెరిగే అవకాశం ఉంది. అదే కొత్త మిర్చి రేటు కొత్త మిర్చి రేటు పెరిగే అవకాశం ఉంది. ఏసీ మిర్చి రేటు పెరిగే అవకాశం నాకైతే కనబడటం లేదు బ్రదర్.
గుంటూరే బెటర్ అని చెప్పుకోవచ్చు. గుంటూరు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు అయితే ఖమ్మంలో పదహారు వేల రెండు వందలే అండి. వరంగల్లో వచ్చేసి పదిహేను వేల రూపాయలు. వరంగల్లో కొత్త మిర్చి రేటు బాగుంది, పద్నాలుగు వేల ఐదు వందల దాకా నడుస్తుంది వరంగల్లో కొత్త మిర్చి వచ్చేసి. ఖమ్మంలో తాళ్ళు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు నడుస్తుంది ఖమ్మంలో తాళ్ళు వచ్చేసి. మ్యాక్సిమం అది రేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాట్ అనేది ఇప్పుడు మీకు చూపించిన లైవ్లో రేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అది చెప్తా, వీడియో చేస్తాను ఈరోజు. కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి అని అడుగుతున్నారు. ఒక అవి ఒక నాలుగు ఒక నాలుగు ఎనిమిది బస్తాలు మంచిగా వచ్చినాయండి కొత్త మిర్చి అనేది. వేలారు అన్న ఇటు సైడ్ పోయి ఇప్పుడు పోయిండు కదా అన్న, అన్నే అక్కడ కొత్త మిర్చి ఇప్పుడు బేరం చేసిండు. ఇవన్నీ ఏసీ మిర్చి అండి. ఎక్కడన్నా ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ రమేష్ బ్రదర్. ఇదేంది ఎల్లోనా? ఎల్లో మిర్చి ఇది. నేను ఒకసారి వచ్చాను అన్న పచ్చడి కాయల కోసం. ఓకే ఓకే రమేష్ బ్రదర్. తాలు ఇది తేజ మిర్చి తాలు ఆరు వేల ఐదు వందల పైన. రండి ఎప్పుడన్నా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వస్తే మన లైవ్లో ఉన్న రైతులు అందరు కలవండి. కమెంట్ పెట్టండి, లైవ్ పెడతా ప్రతిరోజు. కమెంట్ పెట్టండి నాకు, నేను కలుస్తా ఎక్కడున్నా కూడా. ఉండ్రాడు అంటారు కదా అన్న పచ్చడి కాయల్ని. అవును బ్రదర్, ఎక్కువ మన వరంగల్లో వరంగల్లో ఎక్కువ వస్తాయి వండ్రాడు. మేము మిరపకాయలు అమ్ముతాం, మిరియాల కూడా మాది Telangana Nalgonda district. Okay okay thank you brother. Ravikumar అన్న నెంబర్ ఫైవ్ లాస్ట్ రేటు ఎంత అన్న? ప్రస్తుతం ఇప్పుడైతే పదివేల నుంచి పదమూడు నడుస్తున్నాయి బ్రదర్ నెంబర్ ఫైవ్లు. ఇదేం లైవ్ అయింది, కట్ అవుతుంది.
లైవ్ ఏంది క్లారిటీ వస్తుందా రావటం నాకు అర్థం కావట్లేదు, ఇది మొత్తం తిరుగుతూ ఉంది.
అనమాట అన్ని మోటార్లు కదా, అది ట్రాన్స్ఫార్మర్.